Next పట్టు లెహెంగాస్ అండి. మనకి must yellow with green combination, bottle green combination అనమాట. సో పట్టు లెహెంగాస్. సో ఇది వచ్చేసి మనకి పట్టు బ్లౌజ్, సాఫ్ట్ పట్టు వస్తుందండి. ఫుల్ డిమాండ్ ఉన్న ఐటమ్. దీనికి స్పెషల్ ఏంటంటే స్టోన్ కూడా వచ్చింది. దీనికి ఈసారి స్టోన్ వచ్చింది, దానివల్ల కొంచెం కాస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో స్టోన్ అనమాట. సో మనకి లెహెంగాలో మొత్తం ఈ విధంగా స్టోన్ కూడా వచ్చింది. ఫుల్ ఆఫ్ జరీ అండి ఇదంతా. మనకి లెహెంగాలో వచ్చేసి జరీ మొత్తం మీకు కనిపించేదంతా మళ్ళీ సాఫ్ట్ జరీ, చాలా స్మూత్ జరీ ఉంటుంది. చాలా మంచి ఫీడ్బ్యాక్స్ వచ్చిన item. Mustard yellow with green combination blouse. Dupatta చూద్దాము. ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి dupatta, yellow with green combination. And remaining వచ్చేసి కలర్స్ సేమ్ అండి. బార్డర్ డిజైన్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది చూడండి. Colours same. So bottle green colour dupatta, అదే yellow colour lehenga. And design అనేది చిన్న చిన్న చేంజ్ అనేది ఉంటుంది. ఇదే విధంగా స్టోనింగ్ అనమాట, మొత్తం స్టోన్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి సేమ్ ఎల్లో బార్డర్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సో ఏ డిజైన్ అయినా తీసుకోవచ్చు, చిన్న చిన్న చేంజ్ అంతే. దీనికి వచ్చేసి మ్యాంగో డిజైన్ వచ్చింది. గ్రీన్, బాటిల్ గ్రీన్ అండి మొత్తం, bottle green combination, yellow with bottle green combination.